Satish Somu sir. వ్యవసాయం. వ్యవసాయం.
జాబ్ చేసుకోలే?
నేను చదువుకోలే అప్పుడు. వ్యవసాయం. నాకు పది ఎకరాలు ఉంటాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉన్నది. మంచిగా ఏ మంచిగా చేస్తుంది, డెవలప్మెంట్ చేస్తుంది, కరెంట్ ఇస్తుంది, రైతు బంధు, రుణమాఫీ, కల్లీళ్ళు కూడా మంచిగా ఉన్నాయి. కరెంట్ కూడా మా మా దగ్గర ఇక మా మేము ఎల్సీలు తీసుకుంటే తప్ప ఓడు తప్ప అని కరెంట్ అన్నది పోలేదు.
ఇప్పుడు ప్రతిపక్ష నాయకులు పదే పదే ఏం చెప్తుండంటే కేసీఆర్ మీరేమో బాగా చేస్తుంది అంటున్నారు. ప్రతిపక్ష నాయకులు కేవలం కేసీఆర్ కుటుంబమే దోసుక తింటుంది, కే ఆయన కుటుంబ సభ్యులే బాగుపడరు తప్పితే తెలంగాణ ప్రజలు ఎవరు బాగుపడలే అని చెప్తున్నారు.
లేదండి, ఇప్పుడు అరవింద్ కూడా మా అబద్ధాలు చెప్పిండు కదా, పసుపు పసుపు బోర్డు తెత్తా, అది తెత్తా, ఇది తెత్తా అని రాసిచ్చిండు కాగితం.
నరేంద్ర మోడీ పసుపు బోర్డు ప్రకటించిండు మొన్న.
అదేం లేదు కానీ మళ్ళీ నిజామాబాద్ సభ పెట్టిండు, కానీ సభలో ఏం చెప్పలేడు కదా. మళ్ళీ దానికి వాళ్ళ బీజేపీలో కూడా మేము పేపర్ స్టేట్మెంట్ పెడితే వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తలేరు ఎవరు, అది రానట్టే. నమ్ముతలేరు ఎవరు, నమ్ముతలే.
జీవో కూడా రిలీజ్ అయింది కదా, పసుపు బోర్డు ఇస్తున్నట్టు
అయింది. కానీ మొన్న నిజామాబాద్ వచ్చి అరవింద్ మన నరేంద్ర మోడీ వచ్చిండు కదండి, నరేంద్ర మోడీ జియో రిలీజ్ చేసిండు కానీ నరేంద్ర మోడీ చెప్పలేడు కదా, ప్రజలు నమ్ముతలేరు. అరవింద్ ముందు గిట్లనే బాండ్ పేపర్ రాసిచ్చి ఎర్రజొన్నలు చెరుకు ఫ్యాక్టరీ సొంత ఫ్యాక్టరీ తోటి ఓపెన్ చేస్తా ఇట్లా అట్లా అని చెప్పి మోసం చేసిండు కాబట్టి ఇప్పుడు ఎవరు నమ్మేటట్లేరు. బీజేపీని ఎవరు నమ్మరు. కాంగ్రెస్ రేవంత్ రెడ్డిని ఆ ఓటుకు నోటు కమ్ముడు వేయండి, ఆయనని ఎవరు నమ్మరు, అబద్ధాలే చెప్తాడు, ఎవరు కూడా నమ్మరు. సంజయ్ ఇవ్వాల కాదు, ఆయన దాదాపు ఫైవ్ ఫైవ్ సంవత్సరాల నుంచి కష్టపడుతుండు. కరోనాలో ఎప్పుడు కరోనాలో ఎంబట ఉండి ప్రజలను ఆదుకున్నాడు. పిల్లల స్కూళ్ళను హైదరాబాద్ చేర్పిస్తుండు, బస్సుల ద్వారా తోలుకపోయి అక్కడ కూడా వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేటట్టు ఉద్యోగ ఆహ్వాన కల్పిస్తుండు. ఇప్పుడు ప్రజలు ఎంబటి ఉంటుండు. వాళ్ళకన్నా ఆపద వచ్చినా సాపద వచ్చినా రేపు పొద్దుల హైదరాబాద్ హాస్పిటల్లో మాకు డబ్బులు లేవు సార్ అంటే హైదరాబాద్ ఫోన్ చేసి మాకు ఎంతో ఇంత డిస్కౌంట్ చేయించి మాకు కాపాడుతుండు మన నియోజకవర్గాల ప్రజలందరినీ. ఆయన కంపల్సరీ వస్తాడు. ఆయన ఎవరు వచ్చినా డిపాజిట్ గల్లంత అవుతుంది.
ఏం పేరమ్మా?
నా పేరా కడకుంట్ల ముత్తమ్మ.
ముత్తమ్మ, ఏం చేస్తున్నావు ఇప్పుడు పని?
అవును. నేనేమీ లేదు, మా పెద్ద మనిషికి లేదు, నాకు లేదు. మూడు సంవత్సరాలు అయితే కాలు కొంచెం ఇదింది, పడుకొనే ఉంటుండ ఆయన. పింఛన్ నాకు వస్తున్నది.
వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది?
రెండు వేలు.
రెండు వేలు వస్తుందా?
అవును.
అంతేనా?
అవును.
ఏమైనా సాయం అవుతున్నాయా
ఇక సాయం అంటే పొట్టకు ఎట్లయినా సాయం అవుతున్నాయి సార్, కాందేదని ఎట్లా అంట అవుతున్నాయి.
ఎట్లుందమ్మా నీకు ఇప్పుడు తెలంగాణ వచ్చినాక ఏమన్నా మార్పు కనిపిస్తున్నదా అమ్మా? ఏమన్నా తేడా కనిపిస్తుందా అప్పటికిప్పటికేమన్నా?
తేడా కనిపిస్తుంది. మానవులు ఇట్లా ఉల్టపల్ట కాదు సార్, తేడానే ఉంది. తెలంగాణ వచ్చింది మస్తు తేడా ఉంది. తేడా ఎందుకు లేదు?
మంచిగా అవుతుందా?
మంచిగా అవుతుంది.
ఏం మంచిగా అయిందమ్మా?
ఏం మంచిగా అయింది? మా ఊరిలో అయితే రోడ్లు, చెట్లు, పింఛన్లు కూడా మళ్ళీ ఒక్కొక్కళ్ళ ఇంట్లో కాలు ఇరిగిననుకో, చేతి ఇరిగిననుకో రెండు మూడు పింఛన్లు ఉన్నాయి.
ఓకే, అట్లా బాగా బాగా నడుస్తున్నది. నీళ్ళు మంచిగా వస్తున్నాయి అమ్మా ఇంట్లో?
నడుస్తున్నది. వాటర్ నీళ్ళు వస్తున్నాయి. అవును, ఎవరు కనుక నీళ్ళు ఎక్కడి, ఈ పైపులు ఎక్కడి, ఎవరు తెచ్చారు?
ఇదివరకు ఎట్లా వచ్చేది నీళ్ళు?
ఆయన తెచ్చిండు, నీళ్ళు అయితే వస్తున్నాయి.
ఎవరాయన ఎవరాయన కేసీఆరా?
kcr kcr
వచ్చిందా?
కళ్యాణ లక్ష్మి నా చిన్న పాపకు వచ్చింది, వచ్చింది ఒక్క లక్ష పదిహేను వందల పదిహేను ఒక్క
వచ్చిందా? ఎన్ని వచ్చినాయమ్మా? లక్ష వచ్చినాయి. ఏమన్నా సాయం అయినాయా అవి? నూట పదహారు నూట పదహారు ఏమన్నా సాయం అయినాయా అవి? అంతేనా?
అయినాయి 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 అయినాయి.
అంతేనా? ఇప్పుడు మీ ఎమ్మెల్యే తెలుసా విద్యాసాగర్?
విద్యాసాగర్ మా బాపే.
మీ బాపేనా?
అవును,
మరి ఇప్పుడు వాళ్ళ కొడుకు వస్తున్నాడు కదా, ఎట్లుంటుంది? మళ్ళీ గెలుస్తాడా ఈడ వాళ్ళ కొడుకు?
గెలాలి, గెలిపియ్యాలి.
అంతేనా? గెలిపిస్తావా?
ఆవు పక్కా నేను. అవును, అంతే.
అంతేనా? కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు మీకు గ్యాస్కు ఐదు వందలు ఇస్తారట, మీకు ఇప్పుడు నువ్వు బస్ ఎక్కితే కూడా నీకు ఫ్రీ ఇస్తావు అంటే టికెట్ తీసుకోరట కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళు ఎట్లా వాళ్ళకి ఏవా
ఇంతవరకు ఏం చేసిండ్రు అయ్యా మరి? అదే గ్యాస్కు ఐదు వందలు తీసుకొని ఇదే పిరి బస్సులు నడిపిస్తే బాగుండు కదా.
ఇప్పుడు చేస్తామంటారు కాంగ్రెస్ వాళ్ళు.
అవునా? ఇప్పుడు చేస్తామంటే అయితే నువ్వు ఎటు పెడితే అటు ఊరు కూడా కాదు. మాకు తెలంగాణ వచ్చింది, తెలంగాణనే పట్టుకొని ఉంటాం పక్క.
అంతేనా? టీఆర్ఎస్ఏ వస్తుందంట అయితే.
ఆవు వస్తుంది, గెలుస్తుంది, గెలిపియ్యాలి, గెలుస్తుంది అనేది నేను అంటున్నా.
అంతేనా? సంజయ్ గెలుస్తాడంట.
గెలిపించేది వీళ్ళ చేతుల.